హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్డు పక్కన 705 గజాల పెద్ద స్థలంతో పాటుగా దాల్ మిల్ ఇండస్ట్రీకి సంబంధించిన బిల్డింగ్స్ తోటి చాలా తక్కువ రేటుకి, అంటే స్థలం రేటు కన్నా కూడా చాలా తక్కువ రేటుకి ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మీరు చూస్తున్నది ఈ మెయిన్ రోడ్ అనమాట. సో ఈ మెయిన్ రోడ్ పక్కనే మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఈ చూస్తున్న రోడ్డు అనేది గుంటూరు తెనాలి మెయిన్ రోడ్ అండి. ఎదురుగా మనకి గౌతమ్ గ్రాండ్ హోటల్ ఉందండి. తెనాలిలో ప్రైమ్ లొకేషన్లో ఉంటుందన్నమాట. ఈ గౌతమ్ గ్రాండ్ హోటల్కి ఆపోజిట్ ఏరియాలో, ఈ ఇండస్ట్రీ ఏరియాలో మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఈ రోడ్డు పెద్ద రోడ్ అండి, 40 feet road. Under ground drainage ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. ఇదంతా కూడా రోడ్డు సిమెంట్ రోడ్డు. ఈ ఎదురుగా కనపడే రోడ్డు ఇంతకు ముందు మీకు చూపించిన రోడ్డు అనమాట. ఈ రోడ్డు అవతల మనకి ఈ గౌతమ్ గ్రాండ్ హోటల్ అయితే వస్తుందండి. సో ఎదురుగా ఈ 705 గజాల ల్యాండ్స్ తోటి ఇందులో మనకి ఇంతకు ముందు దాల్ మిల్ అనేది రన్ అయిందండి. సో పప్పుల మిల్లు. సో ప్రజెంట్ అయితే మిషనరీ అయితే ఏమీ లేదు, కానీ ఈ స్థలం ప్లస్ ఈ బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా చాలా బాగుంది. సో చిన్న చిన్న రిపేర్ వర్క్లు, మార్పులు చేయించుకొని మీకు ఓన్గా ఇండస్ట్రీ ఉంటే కనుక రన్ చేసుకోవచ్చు, లేదంటే వేరే ఇండస్ట్రీ రన్ చేసుకునే వాళ్ళకి రెంట్కి ఇచ్చుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా గజం మనకి తక్కువలో తక్కువ 90,000 రూపాయల పైన అయితే ఉందండి. సో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 4,50,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఈ ల్యాండ్ ప్లస్ బిల్డింగ్తో కలిపి ఓన్లీ స్థలం రేటే దాదాపుగా మీకు 6 కోట్ల రూపాయల వరకు వస్తుందండి. సో ఇప్పుడు మనకి ఈ స్థలం ప్లస్ ఈ బిల్డింగ్తో కలిపి 4,50,00,000 రూపాయలకి, అంటే చాలా తక్కువ రేట్ అని చెప్పుకోవచ్చు అండి. సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది, బిల్డింగ్ స్ట్రక్చర్ కూడా బాగుంది కాబట్టి మీరు యాజ్ గా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మొత్తం పడగొట్టుకొని మీ ఓన్గా మీకు మీ ప్లాన్కి తగ్గట్టుగా బిల్డింగ్ అయితే కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. కొలతల పరంగా కూడా బాగుందండి. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 60 వెడల్పు 105 లోతు ఉంటుందండి. సౌత్ ఫేసింగ్ లో ఉండే బిట్ అనమాట. సో ఇది గుంటూరు సిటీ నుంచి 39 కిలోమీటర్లు, విజయవాడ సిటీ నుంచి 38 కిలోమీటర్లు. సో విజయవాడ గుంటూరు మధ్యలో వస్తుంది తెనాలి ఏరియా. సో అమరావతి రాజధాని నుంచి 30 కిలోమీటర్లు, అంటే మన వెలగపూడి సచివాలయం నుంచి 30 కిలోమీటర్లు. సో ఈ విధంగా అన్ని ప్రైమ్ లొకేషన్లకు దగ్గరగా ఉంటుంది. సో అమరావతి రాజధాని అనేది కూడా కన్ఫర్మ్ అయింది కాబట్టి చుట్టూ ఇండస్ట్రీస్ అనేది ఫామ్ అవుతాయి డెఫినెట్ గా. సో సిటీ కూడా డెవలప్ అవుతుంది. ఈ ఓఆర్ఆర్ అనేది కూడా కన్ఫర్మ్ అయింది కాబట్టి ఈ చుట్టూ కూడా అవుటర్ రింగ్ రోడ్స్ కూడా వస్తాయి కాబట్టి ల్యాండ్ రేట్ అనేది కూడా అమాంతంగా పెరుగుతుంది. సో దాంతో పాటుగా ఇది కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ గా తీసుకుని సేల్ చేయాలన్నా బాగుంటుంది, లేదా తీసుకుని ఇండస్ట్రీ పెట్టుకోవడానికి బాగుంటుంది, లేదంటే కనుక మీరు రెంట్కి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. సో మీరు ఏ విధంగా ఆలోచిస్తే ఆ విధంగా ప్లాన్ చేసి తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఇది బ్యాంక్ పొజిషన్లో ఉంది కాబట్టి దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో bank auction properties, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా అమరావతి రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు విజయవాడలో, గుంటూరులో కూడా చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.